Subscribe Manam 99. ప్రస్తుతము ఎమ్మిగనూరు నియోజకవర్గం గోనెగండ్ల మండలం అలువాల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రావడానికి మెయిన్ విశేషం ఏంటంటే నిజం గెలవాలి, నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణైనటువంటి నారా భువనేశ్వరి నిజం గెలవాలి అనే ట్యాగ్ లైన్తో ముందుకు వస్తా ఉంది. నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్ సందర్భంగా హార్ట్ అటాక్ రావడం జరిగింది. అందులో భాగంగానే ఆరకంటి ఈరన్న హార్ట్ అటాక్తో మరణించడం జరిగింది. సో ఆ వార్తను విని ఈ యొక్క విశేషాన్ని, ఆ యొక్క కుటుంబాన్ని సందర్శించి ఓదార్చడానికి కోసమే నిజం గెలవాలనే కార్యక్రమానికి సంబంధించి ఈరోజు అల్వాల గ్రామంలో ఉన్నటువంటి ఆరేకంటి ఈరన్న యొక్క కుటుంబాన్ని కలిసి పరామర్శించనున్నారు. మనము ప్రస్తుతము ఈరన్న గారి ఇంటి దగ్గర ఉన్నాము. సో విషయం ఒకసారి చూద్దాం రండి. సో ఇక్కడ ఈరోజు భువనేశ్వరి గారు ఈ ఇంటి గృహానికి వచ్చి సందర్శించనున్నారు. ఇక్కడ ఉన్నారు వాళ్ళ కుమారుడు. రండి రండి. మీ పేరేం పేరండి? జాను.
అరగంట.
ఎట్లా పరిస్థితి? ఎట్లా మీరు ఎంతమంది కుమారులు, ఎంతమంది కుమార్తెలు మీ నాన్నకు?
మాకు మేము ముగ్గురం కుమారులము, ఒక కుమార్తె ఉంది.
సో మీ నాన్న ఇంకా ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
ఇప్పుడు అంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన వెంటనే ఈ విషయం జరిగింది.
జరిగింది. మీరేమవుతారా?
తమ్ముడు అవుతున్నాడు.
తమ్ముడు అవుతారా? ఎవరు చనిపోయినటువంటి ఈరన్న. ఓకే. సో ఇప్పుడు ఎన్ని గంటలకు వస్తామన్నారు?
12 నుండి 1 లోపల వచ్చిపోతాం అని చెప్పి
వచ్చిపోతామన్నారు. సో ఇంకొక గంట పడుతుంది.
ఇంకా పడుతుంది.
సో
అంతలోపు మేము ప్రయత్నం చేస్తున్నాము. మన కార్యక్రమం అంతా ముగించుకున్నాము. వాళ్ళు వచ్చి పోతే మాకు
ఎక్కడ ఉన్నారు మీ తమ్ముడు కానీ మీరు? ఇదేనండి ఈ యొక్క ఈరన్న, ఈ ఆరేకంటి ఈరన్న గారి గృహం ఇదే. సో ఈయన బూత్ కన్వీనర్ గా కూడా ఉన్నారు. సో అందువలన ఈ తెలుగుదేశం పార్టీ తరఫున నారా భువనేశ్వరి గారు ఈ యొక్క కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినారు. కాబట్టి ఈ ఇంకొక గంట సమయంలో ఈ యొక్క కుటుంబం యొక్క పెద్దల్ని పరామర్శించనున్నారు. మీరేమని మీరేనా కూతురు?
కూతురు.
ఈరన్న గారి కూతురు ఏమో. సో తల్లి గారు ఈరన్న గారి సతీమణి. ఈ కుటుంబం తెలుగుదేశం పార్టీకి చేసినటువంటి సేవల్లో హఠాత్తుగా ఆ జైలు వార్త, జైల్లో వేశారన్న వార్త వినడం, నారా చంద్రబాబు వార్త వినడం వలన ఈరన్న గారు సో మరణించారు. సో ఒక గంట వ్యవధిలో ఈ నారా భువనేశ్వరి గారు వచ్చి ఒక కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు. మీరండి?
కొడుకు.
పెద్ద కుమారుడు, చిన్న కుమారుడా?
చిన్న కుమార్. చిన్న కుమార్.
ఎంతమంది అమ్మ మీరు? మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు కుమారులు, ఒక కూతురు.
ఒక కూతురు. సో ఎంతమందికి పెళ్ళైంది?
ఇద్దరు అయ్యేదే, ఇంకా ఇద్దరు ఉండరు.
ఇద్దరు ఉన్నారు. ఒక పాప ఉంది, ఒక కుమారుడు.
చిన్న అయిపోండారు.
సో నారా భువనేశ్వరి గారు మిమ్మల్ని వచ్చి పరామర్శించనున్నారు, ఎలా అనిపిస్తుంది?
సంతోషం.
ఓకే, రండి మీరండి.
సో మీకు ఎందుకంటే జరిగినది మీ యొక్క కుటుంబానికి తీర్చలేనిది ఇదేనండి. ఇక ఆరేకంటి ఈరన్న గారి యొక్క ఫోటో. సో ఒక గంట వ్యవధిలో నారా భువనేశ్వరి గారు ఈ యొక్క ఆరేకంటి ఈరన్న గారి కుటుంబాన్ని పరామర్శించనున్నారు. చెప్పండి బ్రదర్, మీకున్నటువంటి పరిస్థితి ఎట్లా, ఏమనుకుంటున్నారు భువనేశ్వర కలవరం పట్ల? అన్ననా బ్రదర్ రండి మీరు. చెప్పండి.
ఈరోజు నారా భువనేశ్వరి గారు మా స్వగృహాన్ని సందర్శించడం చాలా సంతోషకరమైన విషయం. నిజంగానే ఎంతోమంది కార్యకర్తలు మా నాన్న ఒకరు ఈరోజు చనిపోవడం మనం చాలా బాధపడుతున్నాం. అయినా కూడా ఆ నారా భువనేశ్వరి మా ఇంటికి సందర్శించడం అనేది చాలా సంతోషకరం. ఎంతోమంది కార్యకర్తలకి ఇలా అండగా ఉండే వాళ్ళని మేము ఇంకా అంటే ఫ్యూచర్లో కూడా ఇంకా వాళ్ళకి మేము ఇంకా కార్యకర్తలుగా పార్టీకి ఇంకా బలోపేతంగా మేము ఉండడం కూడా సిద్ధంగా ఉన్నామని కోరుకుంటున్నాం.
సో మీరు చెప్పండి పెద్ద మంచి, మీ తమ్ముడు గారు కదా, ఎట్లా ఏమనుకుంటున్నారు, ఎట్లా ఏ పరిస్థితి?
అదే పని మా తమ్ముడే. ఏం లేదు, మాకు వచ్చిన అన్న భువనేశ్వర్ గారు మాకు వచ్చింది సంతోషంగా వచ్చిన దానికి మాకు చాలా సంతోషమైంది. మా సంతోషంతో మేము ఒక అరేంజ్మెంట్గా చేసుకున్నాము. ఆమె వచ్చి మాకు పరామర్శించడానికి మాకు సంతోషం అవుతుంది.
ఏమన్నా ఆర్థిక సహాయం కూడా ఏమన్నా?
ఆర్థిక సాయం చేస్తామంటున్నారు.
ఓకే.
మరి మాకు సంతోషము. ఆమె ఎంత ఇచ్చినా మాకు సంతోషము. మాకు ఇంటికి వచ్చిందని మాకు చాలా సంతోషం.
ఇదండి ఈ యొక్క నిజం గెలవాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈరన్న గారి కుటుంబాన్ని నారా భువనేశ్వరి గారు సందర్శించున్నారు. సో ఆర్థిక సహాయం కూడా అందించనున్నారనమాట. సో ఈ కుటుంబాన్ని ఏర్పడిన లోటును తీర్చలేము కానీ కాస్త కూస్త ఆర్థికంగా ఆదుకోవడానికి ముందుకు వస్తున్నామని చెప్పి ఈ యొక్క నిజం గెలవాలనే కార్యక్రమం ద్వారా వీళ్ళని కలవనున్నారు. సో ఈ యొక్క గంట వ్యవధిలో కూడా ఈ యొక్క నారా భువనేశ్వరి గారు కార్యకర్తలతోని నాయకులతోని అంతా కూడా వచ్చి ఈ యొక్క కుటుంబం యొక్క పరిస్థితులను స్థితిగతులను తెలుసుకొని ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నారు. చూద్దాం ఇంకా ఇంకా ముందు ముందు భువనేశ్వర్ గారు రానున్నారు. తర్వాత ఎలా పరిస్థితులు ఉంటాయో చూద్దాం, వేచి చూద్దాం. Thank you very much.